శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ అదృష్టవంతుడు. హర్షపురంలో సముద్రసూరుడు అని ఒక వర్తకుడు ఉండేవాడు. గొప్ప వంశానికి చెందిన వాడతను. ధర్మ ధర్మ విచక్షణ కలవాడు, ధీరుడు, ధనవంతుడు. సద్గుణాలకు అతను పెట్టింది పేరు. సువర్ణద్వీపంలో వ్యాపారం చేసేందుకు ఒకనాడు అతను సముద్రం మీద ప్రయాణిస్తుండగా తుఫాను చెలరేగింది. పెద్ద పెద్ద అలలు ఎగిసిన పడ్డాయి ఎగిసి పడ్డాయి. ఆ అలలకి ఓడలోని వస్తువులన్నీ కొట్టుకొని పోయాయి. చూస్తుండగానే కళ్ళ ముందు వ్యాపార సామాగ్రి అంతా కొట్టుకొని పోవడం పెను బాధ అనిపించింది. ఏడుపొచ్చింది అతనికి. ఏడుస్తుండగానే ప్రయాణిస్తున్న ఓడ రెండు ముక్కలయ్యింది. ప్రాణాన్ని కాపాడుకునేందుకు సముద్రంలోకి దూకేశాడు సూర్యుడు. ఏడుపు మర్చిపోయాడు, ఈదసాగాడు. అంతలో శవం ఒకటి తన వైపుగా కొట్టుకురావడంతో దాన్ని ఆసరా చేసుకున్నాడు. రాత్రంతా ఈది ఈది ఆఖరికి ఒక ద్వీపానికి చేరుకున్నాడు. ఆ ద్వీపం పేరు కుశలపురం కుశపురం కుశ కలశపురం. ఒడ్డుకు చేరుకొని శవాన్ని నీటిలోకి వదిలే ప్రయత్నంలో ఆ శవం నడుమునకు మూటగా ఏదో వేలాడడాన్ని గమనించాడు. ఏమై ఉంటుందా అని దానిని విప్పి చూశాడు. కళ్ళు జిగేలమన్నాయి సూర్యుడికి. మూటలో రత్నాల కంఠాభరణం కనిపించింది. అందుకున్నాడు దాన్ని. అప్పుడు శవాన్ని పట్టి చూశాడు. ఎవరో పురుషుని శవం అది. కంఠాభరణాన్ని ముద్దు పెట్టుకొని ముందుకు కదిలాడు. దొరికిన కంఠాభరణం ముందు తుఫానులో తను పోగొట్టుకున్న సామాగ్రి లెక్కలోనిది కాదనుకున్నాడు. ఆనందపడ్డాడు. ఊరిలోనికి చేరుకున్నాడు. ఊరి మొదట్లోనే గుడి ఒకటి కనిపించింది అతనికి. ప్రశాంతంగా ఉంది అక్కడ. ఈది ఈది అలసిపోయాడేమో. అక్కడ ప్రశాంతతకి నిద్ర వచ్చింది అతనికి. నిద్రపోయాడు. ఎవరినో వెతుకుతున్నట్టుగా రాజభటులు వచ్చారు అక్కడికి. హడావిడి పడసాగారు. గుడిలో నిద్రపోతున్న సూర్యుణ్ణి చూశారు. అతని చేతిలో కంఠాభరణాన్ని చూశారు. ఇడిగో దొంగ పడుకున్నాడిక్కడ, ఇదిగిదిగో రాకుమారి చక్రసేన కంఠాభరణం అన్నారు. సూర్యుణ్ణి లేపి బంధించి రాజు దగ్గరకు తీసుకొని పోయారు. నీకీ కంఠాభరణం ఎక్కడిది అడిగాడు రాజు. తనకు ఆ నగ దొరికిన సంగతంతా వివరంగా చెప్పాడు సూర్యుడు. అతను చెప్పిందంతా కల్పితమని, కథ చెబుతున్నాడని కొట్టి పారేశారంతా. అబద్ధం ఆడుతున్నందుకు సూర్యుణ్ణి శిక్షించదలిచాడు రాజు. ఇంతలో అతని చేతిలోని కంఠాభరణాన్ని ఎలా వచ్చిందో సభలోనికి వచ్చి గద్దదన్నుకుపోయింది. భటులు వెంబడించినా ఫలితం లేకపోయింది. దొరికినట్టే దొరికి రాకుమారి నగర పోయిన దుఃఖంలో రాజుగారు సూర్యుణ్ణి సూర్యునికి మరణదండన విధించారు. ఉరి తీయమన్నారు అతన్ని. తాను తప్పు చేయలేదని, తనకు ఆ నగ దొరికినదేనని ఎంత మొత్తుకున్నా రాజు వినకపోవడంతో సూర్యుడు దిక్కుతోచక శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు రాజుని ఉద్దేశించి ఆకాశవాణి పలికిందిలా: రాజా, సూర్యుడు చెప్పిందంతా నిజం. అతను దొంగ కాదు, సముద్ర వ్యాపారి. దొంగ అనుకుని నువ్వు అతన్ని ఉరి తీయిస్తే మహాపాపం చేసిన వాడవవుతావు. జరిగిందేదో జరిగిపోయింది. అనుమానించావు, అయిపోయింది. ఇప్పుడు నిజం తెలుసుకున్నావు కాబట్టి నీ తప్పు సరిదిద్దుకో. సూర్యుణ్ణి క్షమించమని వేడుకొని అతన్ని సన్మానించి పంపు. మరణదండన రద్దు చేసి సూర్యుని క్షమించాడు రాజు. చేసిన తప్పుకు తనని క్షమించమన్నాడు. ఆకాశవాణి చెప్పినట్టుగానే అతన్ని సన్మానించి ధన కనక వస్తు వాహనాదులను కానుకగా అందజేశాడు. వాటన్నిటితో సముద్రాన్ని దాటాడు సూర్యుడు. తరువాత అనేక మంది పాదచారులతో కలిసి ప్రయాణించసాగాడు. అడవిలోకి ప్రవేశించారంతా. చీకటి పడింది. దొంగలొచ్చి పడ్డారు. అందింది దోచుకొని దొంగలు హింసిస్తుంటే వారి నుండి తప్పించుకునేందుకు దగ్గరలో ఉన్న మర్రి చెట్టు ఎక్కాడు సూర్యుడు. ధన కనక వస్తు వాహనాదులన్నీ దోచుకుని దొంగలు వెళ్ళిపోయారు. పాదచారులు కూడా ఎవరూ లేరు. అంతా చెట్టుకొకరు పుట్టకొకరు పారిపోయారు. చీకటి చీకటిగా ఉందంతా. చెట్టు దిగి ఆ చీకటిలో చేసేదేమీ లేదనుకుని రాత్రంతా చెట్టు మీదే గడిపాడు సూర్యుడు. రాజుగారిచ్చిన బహుమానాలు పోగొట్టుకున్నందుకు బాధపడ్డాడు. తనంత దురదృష్టవంతుడు లేడనుకున్నాడు. తెల్లారింది. తలెత్తి పైకి చూశాడు. పై కొమ్మ మీద గద్దగూటిలో నుంచి లోపల దీపం ఉన్నట్టుగా కాంతి కనబడింది. ఏమై ఉంటుందని అనుకుంటూ పై కొమ్మ మీదకి చేరాడు సూర్యుడు. గద్దగూటిలోకి తొంగి చూశాడు. ఆశ్చర్యం! లెక్కలేనన్ని రత్నాభరణాలు ఉన్నాయక్కడ. స్వర్ణద్వీపంలో తన దగ్గర నుంచి గద్ద తన్నుకుపోయిన కంఠాభరణాన్ని కూడా ఉంది అక్కడ. అందులో వాటన్నిటినీ రెండు చేతులా అందుకున్నాడు సూర్యుడు. తనకంటే అదృష్టవంతుడు లేడనుకున్నాడు. చెట్టు దిగి హర్షపురానికి ఆనందంగా ప్రయాణించాడు. కొద్దో గొప్పో పుణ్యం చేసుకుంటే కష్టాలొచ్చినా తట్టుకోగలిగితే అంతా శుభమే అనుకున్నాడు సూర్యుడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.